కోదాడ చెరువు అలుగు వద్ద ప్రమాదకర పరిస్థితుల్లో యువకుల చేపల వేట. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని అనంతగిరి రోడ్ దగ్గర ఉన్న కోదాడ చెరువు అలుగు వద్ద యువకులు గాళాలు, వల వేసి చేపలు పడుతున్నారు. అయితే అక్కడ పరిస్థితి ఆందోళనకరంగా మారింది. చెరువులో నుంచి కొట్టుకొచ్చిన చెత్త, స్ట్రీట్ లైట్ల కోసం వేసిన కరెంట్ వైర్లు కిందికి వేలాడుతూ నీటికి తగులుతున్నాయి. అలుగు వద్ద ఉధృతంగా నీళ్లు ప్రవహిస్తున్నప్పటికీ యువకులు ఈ ప్రమాదాన్ని లెక్క చేయకుండా నీటిలోకి దిగి చేపలు పడుతున్నారు. స్థానికులు చెబుతున్న ప్రకారం, ఎవరైనా అనుకోకుండా ఆ వైర్లను తాకితే లేదా నీటిలో కరెంట్ పాకితే ప్రాణాపాయం సంభవించే అవకాశం ఉంది. ఇప్పటికే అనేక చోట్ల ఇటువంటి ఘటనల్లో యువకులు ప్రాణాలు కోల్పోయిన ఉదాహరణలు ఉన్నాయి. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి, చెరువు వద్ద ఉన్న వేలాడే విద్యుత్ వైర్లు తొలగించి భద్రతా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. లేకపోతే పెద్ద ప్రమాదం తప్పదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యువకులు కూడా నిర్లక్ష్యం వదిలి, తమ ప్రాణాల భద్రత కోసం ప్రమాదకర ప్రాంతాల్లో చేపల వేట చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.